అందరికీ నమస్తే అండి. పొద్దున్నే సాక్షి పేపర్ చూస్తే నాకు భలే నవ్వు వచ్చింది. అసలు వీళ్ళు రాసిన జర్నలిస్టులే ఇంతేనా లేదంటే మేనేజ్మెంట్ ఇంతేనా అని. అయితే దానికి మనకు తెలుసు, సాక్షి సాక్షి పేపర్ అంటేనే వైసీపీ కరపత్రం కాబట్టి రాజశేఖర రెడ్డి గారు బొమ్మ పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు భజన చేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆ పార్టీ భజన కాబట్టి వాళ్ళు అలాగే రాస్తారు. అంతకన్నా అద్భుతంగా రాస్తారు, అంతకన్నా బాగా రాస్తారని ఇంకా ఆశించను. ఖచ్చితంగా అటువంటి రెచ్చగొట్టుడు వార్తలే రాస్తారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగానే రాస్తారు. ఎంత మంచి ఉన్నా మంచి చెడు అన్నీ కూడా అటే తోస్తారు. ఇది పెద్ద ఆశ్చర్యం కాదు. అయితే ఇక్కడ దాన్ని కొనసాగిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు స్టిల్ ఇప్పుడు ఈరోజు అంతా చేస్తున్న ప్రచారం ఇంకా నవ్వు తెప్పిస్తోంది. పాపం అంటే అమాయకత్వం అనుకోలేము, అతి తెలివి అనుకోలేము, కానీ రాజకీయ విధానం అనాలి దాన్ని. రాజకీయ విధానం వైసీపీది అలా ఉన్నంతకాలం ఆ ఆ ప్లేస్ అదే అధమ స్థానమే అంటారు దాన్ని. రాజకీయ విధానం అలా ఉన్నంతకాలం. ఏంటి విధానంలో లోపం అంటే, ఎస్ మీరు ఫెయిల్ అయ్యారు, ఈ ప్రభుత్వం కొంత మంచి చేసింది. సో మీరు ఫెయిల్ అయిన దాన్ని జనం ఇంకా మర్చిపోలే, ఉద్యోగులు ఇంకా మర్చిపోలే. ఏంటా ఫెయిల్యూర్స్ అని మీకు రావచ్చు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉద్యోగులకు ఏనాడైనా ఐదో తేదీలోపు జీతం ఇచ్చారా? ఏనాడైనా సరే ఒకటి నుంచి ఐదో తేదీల మధ్య ఎప్పుడైనా జీతం ఇచ్చారా? ఆరో తేదీన, తొమ్మిదో తేదీనో, కొన్ని సందర్భాల్లో పదిహేనో తేదీ వరకు జీతాలు ఇచ్చిన నెలలు కొన్ని ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు జూన్, జూలై, ఆగస్ట్ ఆ టైంలో అయితే పది పన్నెండు పదిహేను తేదీలు వచ్చిన జీతాలు లేవు, జీతాలు రాలే. పాపం వాళ్ళు మాకు ఈఎంఐలు కట్టుకోవాలండి, మాకు జీతాలు ఇవ్వండి, మాకు హౌస్ ఈఎంఐ ఉంది, కారు ఈఎంఐ ఉంది, వెహికల్ ఈఎంఐ ఉంది, బ్యాంకులో వాళ్ళు ఫోన్లు చేస్తున్నారు, సిబిల్ స్కోర్ పోతుంది అని బతిమలాడి నా ప్రభుత్వానికి బతిమలాడిన జీతాలు ఇచ్చిన పరిస్థితి లేదు. పాపం వాళ్ళు సిపిఎస్ రద్దు గురించి మర్చిపోయారు, పిఆర్సీ గురించి మర్చిపోయారు, డిఎల్ అడగడం మర్చిపోయారు, డిమాండ్లు అన్నీ మర్చిపోయి బాబు బాబు మాకు ఒకటో తేదీన ఐదో తేదీలోపు జీతాలు వస్తే చాలు బాబు అనేంత అధమ స్థితికి ఉద్యోగులను తీసుకొచ్చేసారు. వాళ్ళ వాళ్ళ సంఘాలను విచ్ఛిన్నం చేశారు, సంఘాల నాయకుల మీద కేసులు పెట్టారు, సంఘాల మధ్య కుల విద్వేషాలు రెచ్చగొట్టారు, సంఘాల్లో రాజకీయాలు పెట్టారు. అసలు సిపిఎస్ రద్దు అని హామీ ఇచ్చి సిపిఎస్ రద్దు చేయలేదు. సిపిఎస్ రద్దు చేయాలంటే రెండు రా రాష్ట్ర బడ్జెట్ సరిపోదు, పది పది పదేళ్ల పాటు రాష్ట్ర బడ్జెట్ దానికే ఖర్చు పెట్టాలని చెప్పి సజ్జల లాంటి వారి చేత మాట్లాడించారు. ఆరు డిఏలు పెండింగ్ పెట్టారు. పోలీసులకు సరెండర్ లీవ్ సరెండర్ లీవ్స్ లేవు, వీక్ ఆఫ్స్ లేవు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల ప్రచారంలో అయితే సిపిఎస్ రద్దు చేసేస్తా, అధికారంలోకి వచ్చిన వెంటనే పోలీసులకు వీక్ ఆఫ్ ఇస్తాం, అధికారంలోకి వచ్చిన వెంటనే అని హామీ ఇచ్చారు. ఇవేమీ అమలు కాలేదు. ఇవి అమలు కాలేదు సరికదా పిఆర్సీ, డిఏ లాంటి అనేక విషయాల్లో పెండింగ్ పెట్టి బకాయిలు పెట్టి ఇబ్బంది పెట్టారు. కనీసం వాళ్ళు రోడ్డు ఎక్కుతామంటే కేసులు పెట్టారు, వాళ్ళని రోడ్డెక్కి మీటింగులు పెడతామంటే కేసులు పెట్టారు, వాళ్ళు ర్యాలీ చేస్తామంటే నిరసన ప్రదర్శన చేస్తామంటే కేసులు పెట్టారు, వేధించారు. అది కదా వేధింపంటే, అది కదా దగ అంటే, అది కదా నయవంచన అంటే.
సో కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ పదహారు నెలలు ఏం చేశారు? ఎస్, ఉద్యోగులు కొంత ఇబ్బంది పడ్డారు. ఈ పదహారు నెలల్లో వాళ్ళు ఎందుకు ఇబ్బంది పడ్డారు? జీతాలు సమయానికి రాక ఇబ్బంది పడలా. గత ప్రభుత్వంలో కనీసం వాళ్ళకి జీతాలు సమయానికి ఇవ్వలా. ఈ ప్రభుత్వం వాళ్ళకి జీతాలు టైంకి ఇచ్చారు. రెండో తేదీనో మూడో తేదీనో మ్యాక్సిమం ఐదో తేదీలో జీతాలు ఇచ్చేశారు అందరికీ కూడా. కాకపోతే డిఏలు పెండింగ్ ఉన్నాయి కాబట్టి ఇబ్బంది పడ్డారు. నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి, గత ప్రభుత్వం నుంచి పెండింగ్ పెడుతూ వస్తున్నారు కాబట్టి ఇబ్బంది పడ్డారు. అందులో ఒక డిఏ ఇస్తామన్నది ప్రభుత్వం. అలాగే వాళ్ళకి ప్రమోషన్స్ విషయంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అలాగే పిఆర్సీ వేయమని అడిగారు. ఇలా ఉద్యోగులకు సంబంధించి ఒక పదహారు పదిహేను పద్నాలుగు పదిహేను డిమాండ్లు ఉన్నాయి. ఆ డిమాండ్లు తీసుకెళ్ళి నిన్న చర్చించారు. గత ప్రభుత్వంలో కనీసం సీఎం గారి అపాయింట్మెంట్ దక్కేది కాదు. సీఎం గారి తరపున ఆయన ప్రతినిధి సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చారు వచ్చేవారు. ఆయన ఏమి మని మినిస్టర్ కాదు, ఆయన ఏమి ముఖ్యమంత్రి కార్యాలయంలో అధికారిక హోదా కూడా లేదు, ఆయన ఏమి ఐఏఎస్ కాదు, కానీ ఆయన వచ్చేవారు. కానీ ఈ ప్రభుత్వంలో సాక్షాత్తు సీఎం గారే వచ్చారు. సీఎం గారే ఉద్యోగ సంఘాల నాయకులతో మాట్లాడారు. సో ఇదా వంచన, అదా వంచన, ఇదా దగ, అదా దగ. సో ప్రభుత్వ ఉద్యోగులకు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈ పదహారు నెలల్లో వాళ్ళు ఆశించింది జరగలేదు, వాళ్ళు కోరుకున్నది జరగలేదు. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులు కొంత అసహనంగా ఉన్నారు, ప్రభుత్వం మీద ఆగ్రహంగా ఉన్నారు. అయితే ఆ అసహనం, ఆ ఆగ్రహం గత ప్రభుత్వం నుంచి కొనసాగుతూ వస్తోంది. ఇన్నాళ్ళు ఓపిక పట్టారు, ఈ ప్రభుత్వం అద్భుతాలు చేస్తుంది, ఏదో ఇస్తుందని. లేకపోయేసరికి రోడ్డు ఎక్కడానికి రెడీ అయ్యారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఫైట్ చేయడానికి రెడీ అయ్యారు. అటు విద్యుత్ ఉద్యోగులు కావచ్చు, అండ్ ప్రభుత్వ ఉద్యోగులు, రకరకాల అసోసియేషన్స్ కావచ్చు. చివరికి ప్రభుత్వం తెలుసుకుంది, అరే వీళ్ళు ఇంకా ముదిరి పాకాన పడుతోంది, ఖచ్చితంగా ఉద్యోగులకు ఎంతో కొంత మనం న్యాయం చేయాలని చెప్పి దిగొచ్చి మంత్రివర్గ ఉపసంఘం వేసి, వాళ్ళే కాదు తా తనే వెళ్తే బాగుంటుందని సీఎం గారు భావించి నేరుగా చర్చలకు వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ డిమాండ్లలో కొన్నిటికి పాజిటివ్గా స్పందించారు. అందుకని చర్చలు కంక్లూజ్ అయ్యాయి, కొనసాగ అలా సాగదీయ సాగదీయలేదు. అయిపోయిన తర్వాత క్షీరాభిషేకాలు కూడా లేవు సుమి. గతంలో అయితే ఆరు డిఏలు పెండింగ్ పెట్టినప్పుడు ఒక డిఏ ఇచ్చారని క్షీరాభిషేకాలు చేయించుకున్నారు నెక్స్ట్ డే, తెలుసా, ఉద్యోగుల చేత. నాలుగేళ్ల పాటు ఉద్యోగుల్ని రాచి రంపాన పెట్టి టైంకి జీతాలు కూడా ఇవ్వకుండా వాళ్ళని వేధించి కేసులు పెట్టి అంత టార్చర్ పెట్టి చివరికి ఎన్నికలకు ముందు ఏదో వాళ్ళని ఉద్ధరిస్తున్నట్టు వాళ్ళకి ఏదో ఇచ్చేసినట్టు షో చేసి వాళ్ళని పిలిపించుకొని వాళ్ళతో ఫోటో దిగి వాళ్ళ చేత క్షీరాభిషేకాలు చేయించుకున్నారు గత ప్రభుత్వంలో. <laughs> సో ఇవన్నీ ఉద్యోగులకు గుర్తుంటాయి. కానీ ఉద్యోగుల్లో కూడా ఈ రాజకీయ దురద ఉంటుంది కదా, కాబట్టి ఆ దురద వాళ్ళని గుర్తుంచుకునేవారు ఒక్కోసారి. కానీ మ్యాక్సిమం ఉద్యోగులకు కామన్ సెన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి తెలుసు ఎవరు బెటరు ఎవరేంటని. నిజానికి చంద్రబాబు గారు ఉద్యోగులకు నచ్చరు, కానీ అతనికంటే జగన్మోహన్ రెడ్డి గారు వరస్ట్ అని ఉద్యోగులు నేరుగా చూశారు, ఉద్యోగ సంఘాల నాయకులు నేరుగా చూశారు. చంద్రబాబు గారు నచ్చరు, చంద్రబాబు గారి పనితీరు నచ్చదు, అతనికంటే జగన్మోహన్ రెడ్డి గారు నచ్చరు.
అందుకని ఇద్దరితో కంపేర్ చేస్తే చంద్రబాబు గారే బెటర్ అనేది ఉద్యోగుల సంఘాల నాయకులకు మరోసారి నిన్నటి ద్వారా ప్రూవ్ అయింది. ఉద్యోగుల దగ్గరకు వెళ్ళడానికి, సంఘాల నాయకుల దగ్గరకు వెళ్ళడానికి చంద్రబాబు గారు అహం చూపించరు, ఇగో చూపించరు, స్టేటస్ చూపించలేదు. అందుకే నిన్న వెళ్ళారు. కానీ గత ప్రభుత్వంలో నాలుగున్నరేళ్ళు దాదాపుగా సీఎం గారు అపాయింట్మెంట్ ఇవ్వాల. సో అందరికీ తెలుసు కదా ఏం జరిగింది అనేది. Thank you.